జయ శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. Daivabalam Telugu channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ఈ నూతన క్రోధినామ సంవత్సరంలో వృషభ రాశి వారి యొక్క జాతక ఫలం ఏ విధంగా ఉంది అనేటువంటి అంశం గురించి మాట్లాడుకుంటే, ముందుగా వృషభ రాశి వారు కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదముల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదముల వారు, మృగశిర నక్షత్రం మొదటి రెండు పాదముల వారు వృషభ రాశి జాతకులుగా చెప్తోంది. అలాగే మరి నక్షత్రం తెలియని వారు ఎవరైనా ఉంటే వారికి ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ ఆ అక్షరాలతో పేరు మొదలయ్యే వారందరూ కూడా వృషభ రాశి జాతకులుగా జ్యోతిషశాస్త్రం చెప్తోందన్నమాట. ఇక వృషభ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాల గురించి మాట్లాడుకుంటే ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. అదేంటంటే గురువు గారు మరి రెండు రూపాయలు సంపాదించి ఎనిమిది రూపాయలు ఎలా ఖర్చు పెడతానండి అంటే, ఏదైనా ఇల్లు కట్టాలన్నా శుభకార్యం చేయాలన్నా ఎనిమిది రూపాయలు అవసరం పడితే మీ దగ్గర రెండు రూపాయలు మాత్రమే ఉంటాయి. ఆ మిగిలిన ఆరు రూపాయలు కూడా ఏదో విధంగా అప్పు చేసో బ్యాంక్ నుంచి తెచ్చుకోనో మొత్తానికి ఆ కార్యక్రమాన్ని పూర్తి చేస్తానన్నమాట. అది ఆదాయ వ్యయంలో ఉన్నటువంటి విషయం. ఇక రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. అంటే మీ యొక్క బాగు కోరుకునేవారు బాగున్నారు ఈ సంవత్సరం అంతా కూడా అందరూ కూడా. ఎందుకంటే గత సంవత్సరంలో వృషభ రాశి వారు చాలా కష్టాలు పడ్డారు. ఈ సంవత్సరంలో అందరూ కూడా అయ్యో పాపం చాలా కష్టాలు పడ్డాడు రా అని చెప్పి అందరూ కూడా మీరు బాగుండాలి, మీరు బాగుంటే సంతోషపడేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఇక అవమానం మూడు అయినప్పటికీ కూడా మీ బాగు కోరుకోని వారు, మీరు బాగుంటే ఓర్వలేని వారు మూడు భాగాలుగా ముగ్గురున్నారు. ఇది రాజ్యపూజ్యం, అవమానం. ఇక గ్రహ సంచారానికి విషయంలోకి వస్తే వృషభ రాశి వారికి మే నుంచి కూడా గురువు ఒకటో స్థానంలోకి వస్తున్నాడు. అలాగే శని దశమంలో బలంగా ఉన్నాడు. అలాగే రాహు కేతువులు లాభస్థానంలో రాహు ఉండగా పంచమ స్థానంలో కేతువు ఉన్నారు. వారు కూడా సువర్ణమూర్తులుగా బలమైనటువంటి స్థానంలో ఉండడం వలన మీరు గతంలో కంటే కూడా ఈ సంవత్సరం యోగ్యమైనటువంటి కాలము అని చెప్పచ్చు. గతంలో పడినటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి మంచి మార్గం ఏర్పడుతుంది ఇక వృషభ రాశి వారికి ఈ క్రోధినామ సంవత్సరం. గురు బలం వలన, అలాగే రాహువు పదకొండవ ఇంట్లో ఉండడం వలన ధైర్యంగా ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్తారు. కుటుంబం నుంచి కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. మీ మాటకు గౌరవం ఉంటుంది. అలాగే పంచమ స్థానంలో కేతు ఉండడం వలన మీ యొక్క సంతానం గురించి మీకు దిగులు ఎక్కువగా ఉంటుంది. అంటే పిల్లలు చదువు చదువుకోవట్లేదు, పిల్లలకు ఆరోగ్యం బాగుండట్లేదు అనేటువంటి ఇటువంటి విషయాల్లో కొంచెం మానసికమైనటువంటి చింతను అనుభవించేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక మీ యొక్క భార్య అంటే మీ యొక్క జీవిత భాగస్వామి విషయంలోకి వస్తే ఇద్దరి మధ్య అన్యోన్యత బాగుంటుంది. గతంలో కంటే ప్రేమానురాగాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం క్షీణించేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
శని భాగ్యాధిపతి శని దశమంలో బలంగా ఉండడం వలన ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది. అలాగే అధికారుల నుంచి మీకు అనేకమైనటువంటి మన్ననలు అందుతాయి. ఎన్నడూ లేని విధంగా మీరు ఉద్యోగంలో పూర్తి ఆధిక్యతను సాధించి విజయాన్ని సాధిస్తారు. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారులు లాభాలు పొందుతారు, అనేకమైన లాభాలు కలుగుతాయి. అలాగే పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఎందులో పెట్టినా కూడా మీకు ధనం ఒక రూపాయి పెడితే పది రూపాయలు వచ్చే విధంగా ఈ సంవత్సరం అంతా కూడా వృషభ రాశి కనిపిస్తోంది. ఎందుకంటే లాభస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి మీకు ఆ యొక్క విషయంలో లాభాలు బాగా పొందేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఇక రాజకీయ నాయకులకు ఇది విశేషమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. అయితే మీ దగ్గరలో ఉన్నటువంటి వ్యక్తుల వలన మీరు మోసపోయేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఇక వ్యవసాయం సంబంధించిన విషయానికి వస్తే వ్యవసాయంలో అందరికీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. అనేకమైన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. పంట అంతా కూడా చేతికి అందుతుంది. మంచి గిట్టుబాటు ధర కూడా మీ యొక్క పంటకు లభించేటువంటి అవకాశం ఈ సంవత్సరం కనిపిస్తోంది. ఈ రాశి యొక్క స్త్రీలకు యోగ్యమైనటువంటి కాలంగా చెప్పవచ్చును. గతంలో పడినటువంటి కష్టాలన్నీ కూడా ఈ సంవత్సరం తొలగిపోతాయి. శుభకార్యాలు చేసుకుంటారు. వివాహం కాని స్త్రీలు ఎవరైతే ఉన్నారో గురువు యొక్క దృష్టి వలన సప్తమ స్థానం మీద గురు దృష్టి వలన వివాహం అయ్యేటువంటి అవకాశం కూడా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ఇక గృహ నిర్మాణ పనులు చేపడదాము అనుకున్న వారికి కూడా ఇది యోగ్యమైనటువంటి కాలమే. గురు బలంగా ఉన్నాడు కాబట్టి మీకు శుభాలు కలిగేటువంటి అవకాశం బాగా ఉన్నది. ఇక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సంవత్సరము రాహుకేతువుల ప్రభావం బాగున్నప్పటికీ కూడా కొంచెం మంగళవారం నియమాలు పాటించుకుంటూ గురుబలం కోసం గురువారం ఆవుకు శనగలు తినిపించడం వలన ఆరోగ్యపరమైన సమస్యలు తొలగిపోతాయి కాబట్టి ఆ విధంగా గురువారం ఆవుకు శనగలు తినిపించుకుంటూ లేదా బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఇది వృషభ రాశి వారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో జరిగేటువంటి ఫలితాలు. జై శ్రీమన్నారాయణ.